ఈసారి పుష్పరాజ్ చేసే రచ్చ ఎలా ఉంటుందో ఆగస్ట్ ఫిఫ్టీన్త్న చూడబోతున్నాం. ఖచ్చితంగా వెయ్యి కోట్లు టార్గెట్ గా Pushpa 2 వస్తుందని అంటున్నారు బన్నీ ఫ్యాన్స్. అందుకు తగ్గట్టే Pushpa 2 అప్డేట్స్ మరింత హైప్ ఇస్తున్నాయి. తెలుగులో ఓ మోస్తరుగా నిలిచిన పుష్ప పార్ట్ వన్ హిందీ బెల్ట్ లో మాత్రం సెన్సేషనల్ హిట్ గా నిలిచింది. దీంతో పుష్ప సెకండ్ పార్ట్ ను అంతకు మించి అనేలా డిజైన్ చేశాడు Sukumar. స్క్రిప్ట్ కోసమే ఏడాదికి పైగా సమయం తీసుకున్న సుక్కు ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా పుష్ప టూని చాలా గ్రాండియర్ గా తెరకెక్కిస్తున్నాడు. ఇప్పటికే వేరీస్ పుష్ప అంటూ ఓ వీడియో రిలీజ్ చేసిన సినిమాపై అంచనాలను పీక్స్ కి తీసుకెళ్లాడు. అదే పులి రెండు అడుగులు వెనక్కి వేసిందంటే పుష్పరాజ్ వచ్చాడని అర్థం అంటూ ఇచ్చిన ఎలివేషన్ నెక్స్ట్ లెవెల్ అనేలా ఉంది. పుష్పరాజ్ ను పులితో ఎలివేషన్ ఇచ్చిన Sukumar ఇప్పుడు సింహంతో దిగిన ఫోటో ఒకటి సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ప్రస్తుతం Pushpa 2 షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకున్న సమయానికి ఆగస్ట్ ఫిఫ్టీన్త్న పుష్ప టూని గ్రాండ్ గా రిలీజ్ చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. లేటెస్ట్ గా పుష్ప సెట్ నుంచి ఒక పవర్ఫుల్ పీక్ ను హీరోయిన్ రష్మిక సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ పిక్ లో సింహం విగ్రహం పై కాస్త ఒరిగి కూల్ గా కనిపిస్తున్నాడు Sukumar. దీంతో ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సింహంతో Sukumar ఫోటో మామూలుగా లేదని అంటున్నారు. అయితే అప్డేట్ అంటే ఇది కాదు, Pushpa 2 నుంచి ఏదైనా సాలిడ్ అప్డేట్ కావాలని బన్నీ ఫ్యాన్స్ అంటున్నారు. ఈ సినిమాలో rashmika mandanna హీరోయిన్ గా నటిస్తుండగా దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్ తో రూపొందిస్తున్నారు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపింతే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.